మాకు తోతాము. ఇప్పుడు అసలు ఈ అవ్వకి అసలు ఏంటి ప్రాబ్లము, ఎందుకు అలా ఉన్నారనేసి మాట్లాడి చూద్దామండి.
నమస్తే అవ్వా.
ఆ,
ఏమ్మా బాగున్నారా?
ఆ, బాగానే ఉన్నా. ఇగో ఇదే బాబు తల్లి, చూస్తున్నావు కదా,
ఆ,
చూస్తున్నావు కదా బుజ్జమ్మ. ఇగో ఇది మోకాళ్ళు నీళ్ళలో ఎక్కడే ఇది కుర్చీ వేసుకొని ఇక్కడే పండుకున్నా కట్ట మీద.
ఆ,
ఆ, నీళ్లు కొంచెం ఇది మొఖాల్లో తెచ్చినాక ఇదంతా కడుక్కున్నాను.
ఉమ్,
ఇంత మ- ఇంత మందంగా పట్టింది పై నుంచి కిందికి. ఎవ్వరు చేయేసిన లేరు, ఒక్కదాన్నే కదా.
ఉమ్.
ఇవన్నీ కడుక్కొని ఇదంతా కడుక్కొని మంచం.
మొన్న ఈ వరదలు వచ్చినప్పుడు మొత్తం మునిగిపోయిందా?
ఆ అయ్యో అయ్యో, ఈ వాటర్ చూడాలి ఎక్కడికి వచ్చిందో. ఇదిగో అక్కడ వరకు వచ్చినాయి, ఒక అక్కడ దానక.
ఆ, అక్కడ దాకా వచ్చేసాయా?
అవి బట్టలన్నీ తడిసిపోయినాయి కదా, అవన్నీ చీకిపోతే చినిగిపోతే కొద్ది ఇంట్లో పెట్టాను.
ఉమ్,
లంగాలు లేవు బుజ్జి. ఇది కూడా చినిగింది. ఇది ఒక్క ఇదేం చాలుతల్లే.
ఉమ్,
ఇది ఒక్కటే ఉంది. ఇగో ఇది ఒకటి కట్టుకుంది కూడా చినిగింది.
ఉమ్,
ఇది ఎవరో మీలాంటి వాళ్ళు ఇస్తే జాకెట్లు కూడా లేవు బుజ్జమ్మ, నమ్ముతూ
ఉమ్, ఉమ్.
ఈ రెండు జాకెట్లు.
గవర్నమెంట్ వాళ్ళు ఏమి?
ఏం నాకు రాయలేదమ్మా. నేను మా అక్కడ మా వాడు ఒకడు ఉన్నాడు బొంబాయి కాలనీలో, వాడి ఎప్పుడో ఫోటోలో కొంత ఫోటోలో ఉన్నాను కార్డులో ఉంటే నాకు ఇక్కడ రాయలేదు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఆ, ఆధార్ కార్డు కూడా ఉందా? ఆ- ఆధార్ కార్డు ఉంది, బ్యాంకు పుస్తకం ఉంది.
ఉమ్, ఉమ్,
మరి ఇవన్నీ ఉండి కూడా నాకు పింఛన్ ఇస్తున్నారు, అన్నీ ఉన్నాయి నిజమ్మా.
ఉమ్,
ఇక బ్యాంకులో కూడా అప్పుడు డబ్బులు వేశారు. ఆ మధ్యన రెండు నెలలు ఆపారు కదా.
ఉమ్. ఇది పింఛన్ డబ్బులా?
ఆ ఈ బ్యాంకు పుస్తకం ఊళ్ళో సత్యనారాయణ తడిసిందా?
ఉమ్, ఉమ్. ఇది కూడా తడిసిపోయినట్టుంది కదా మొన్న వానకి.
ఎండలో ఆ తడిసింది.
ఆ,
ఆ
ఉహుం.
ఉమ్. ఇది ఆ,
ఎంతమంది అవ్వ పిల్లలు మీకు?
పిల్లలు లేరు బుజ్జి, లేరు.
లేరా?
మేనల్ని పెంచుకుంటే ఇగో ఇక్కడ పడేసాడు.
ఆ, ఉమ్.
ఆ వాళ్ళేమో అక్కడ ఉంటున్నారు. ఆదా నన్ను చుట్టలేదు.
పిల్లలు.
వీళ్ళని అడిగేంత వరకు రాలే మా వాడు.
ఉమ్,
ఏడుచుకుంటున్నా కూడా ఇంత రోజు నీళ్ళు నీళ్ళలో కూర్చొని అట్టినే ఒక రెచ్చలలో పండుకున్నాను.
ఉమ్,
ఆ కట్ట మీద అంటే బావులు పడిపోయాయి. ఆటోలో పండుకున్నాను వారం అంతా. ఎవ్వరు ఇంటికి రానిచ్చారమ్మా.
ఉమ్,
అపార్ట్మెంట్కి వెళ్తే ఆయన పంపించేసాడు, వెళ్ళిపోయి వెళ్ళిపోమ్మని.
ఉమ్, ఉమ్,
వాళ్ళమ్మాయి ఇచ్చింది చీర. తడి ఇంతలో వచ్చింది అనుకో, నేనేం తీయలే, తడుచుకుంటా. ఆ వాళ్ళు ఇద్దరు ముగ్గురు మగవాళ్ళు వచ్చి అప్పుడు ఆ టీవీ పైన పడేసి బయటికి లాక్కపోయారు నన్ను.
ఉమ్, ఉమ్.
ఆ, అట్టాగే నీళ్ళల్లోనే కూర్చున్నాను. అందరు ఫోటోలు తీసుకుంటారు కట్ట మీద, వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు మా అమ్మ మా అమ్మ అని ఫోటోలు తీసుకుంటున్నారు.
ఇక్కడే. ఆ, ఎవరు రాలేదు బయటికి తీసుకురావడానికి కూడా.
ఆహా మా వా- ఆ, బయటికి తీసుకెళ్లారా. మళ్ళీ తర్వాత కొంచెం తగ్గినాక వచ్చి అన్ని కడుక్కోలే, కడుక్కొని ఇళ్ళనే కూర్చున్నాను.
ఉమ్, ఉమ్,
వాళ్ళు అయ్యి వెళ్తా వస్తా అందరూ అన్ని పడేస్తున్నారు తినేయన్ని.
ఉమ్, ఉమ్,
ఏంటంటే మామూలు అన్నమే తింటానయ్యా, నేను తిన్నాను. బాగా రేతి ఎనిమిది రోజులు రేత్రి అన్నమే తినలేదు, ఆటోలో పండుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏడు బుజ్జి పెద్ద మనిషి నేను పేసుకొచ్చిన తిండికొచ్చి నేటి పోతావా అమ్మ మనం?
ఏడవకవ్వా నువ్వు. ఆ,
ఏమని దిక్కులేని బతుకు అయిపోయింది.
ఉమ్.
ఏం చేస్తాం? నాకు చిన్న వయసులోనో మా ఆయన ఒకదాన్ని చేసుకుంటే సెల్సీట్లు అయిపోయినాయి.
బాధపడుతులే.
ఇరవై ఏళ్ళ వయసులోనే పిల్లలు లేరని అప్పటి నుంచి అట్టాగే ఉంటా. తమ్ముని కొడుకు దగ్గర ఇస్తే ఆడేమన్నా ఈ పని చేశాడు. తిరిగి చూడలే.
ఉమ్, ఉమ్.
ఆడికి ఒక కొడుకు కూతురు కూతురు తిక్కలు
ఇంత జరిగినా కూడా ఏం రాలేదు. ఉమ్,
రాలేవు రాలేదమ్మా.
ఉమ్.
ఇట్టగే వస్తున్నాను, ఏం చేస్తాను? దేవుడు ఎప్పుడు తీసుకుపోతాడు.
లేదులే, అట్లా అనకు.
కాదు బుజ్జి, మరి చేసుకోలేనప్పుడు ఏం చేస్తాను?
ఎ-
దిక్కులేని వాళ్ళకి ఏం దిక్కు ఉంది చెప్పమ్మా.
ఎవరో ఒకరు వస్తారులే, వాళ్ళు సహాయం చేస్తారులే, నువ్వు బాధపడకు.
కాదు బుజ్జమ్మ, మరి ఏం చేస్తావు?
ఉమ్, ఉమ్.
అలాగే బతుకు అట్టగే తెల్లారిపోతుంది.
ఏడవకు,
కాదు చెప్తున్నానమ్మా, వద్దు బుజ్జమ్మ, నేను తుడుచుకుంటాను.
ఏడవకు. నువ్వు బాధపడకు, ఎవరో ఒకరు సహాయం చేస్తారులే, ఎందుకు?
ఏం చేస్తున్నా అట్టాగే అన్నం వండుకుంటే కూర ఉండదు, కూర వండుకుంటే అన్నం ఉండదు.
ఎవరో ఒకరు వస్తారు.
అలాగే
ఇల్లవ్వా మీ సొంతదేనా?
అదే ఆ
అద్దిల్లేనా? ఆ, సొంత ఇల్లు ఏం లేదు.
సొంత ఇల్లు లేదా? సొంత ఇల్లు ఎప్పుడో ఆడు బ్యాంకులో డబ్బు తెచ్చి ఇల్లు అమ్ముకొని అక్కడ ఉంటున్నాడు.
ఉమ్,
బొమ్మాయి కాలనీలో నన్నే ఇక్కడ పెట్టాడు.
ఉమ్,
ఎవరు అంటే నా పెళ్ళానికి నీకు పడదు,
ఉమ్,
మా ఇంట్లో వద్దన్నారు.
ఉమ్.
నేను చేస్తావు అట్టయ్యా చచ్చిన దానికి ఎవరో ఒకరు మున్సిపాలిటీ వాళ్ళు పారేస్తారు అన్నాడు. రాడు కాదు బుజ్జి, రారాళ్ళు
నువ్వు అట్లా అనొద్దమ్మా. నేను ఇదిగో అట్లా అనొద్దు, నేను వస్తుంటానులే నీ దగ్గరికి ఇంక నుంచి, సరేనా?
మా వాళ్ళు. ఎందుకంటే గబల్ ఏదైతే రేపు పగులు గుండె దడొస్తుంది, అయిపోతాము.
ఉమ్,
అది ఎన్ని ఫోన్లు చేసి ఇప్పుడు దాన్ని ఫోనే ఎత్తలేదు.
ఉమ్,
నీళ్ళు ఇప్పుడు వర్షం వచ్చి నెల అవుతుంది.
ఉమ్,
పోయిన ఫస్ట్కి ఫస్ట్ రోజే వచ్చింది ఆదివారం. పిలిచినా అక్కడ తెచ్చుకోవాలి.
ఉమ్.
అటు ఇక్కడ ఇచ్చే డబ్బులు అటు వెళ్ళిపోయినాయి.
ఇప్పుడు రోజు వంట చేసుకుంటున్నారు ఇంట్లో మీరు?
అవునా, అదే గ్యాస్
అదేనా గ్యాస్? ఉమ్.
కూర్చొని
ఎన్ని రోజులు వస్తుంది నీకు ఆ గ్యాసు?
ఇప్పుడు నీళ్ళు కాసుకుంటే ఒక నెల వస్తుంది, కాసుకోకపోతే రెండు నెలలు, నెల పదిహేను రోజులు వస్తుంది. అట్లాగే కాలం గడిచిపోతుంది బుజ్జమ్మ.
ఉమ్,
ఏం చేస్తాం, దిక్కులేనా దేవుడే దిక్కని ఏం చేస్తాం.
ఉమ్. ఈరోజు చేస్తున్నారు వంట?
వాళ్ళు ఎక్కడ భోజనాలు అంటగా ఎక్కడో గవర్నమెంట్ వాళ్ళు.
ఉహు.
ఒక అమ్మాయి తీసుకొచ్చి ఇచ్చింది. అయ్యా బియ్యం నానబెట్టి అలాగే ఉంచా.
మధ్యాహ్నం తిన్నారా?
ఇక మధ్యాహ్నం ఆయన్నమే రెండింటికేమో ఒకటిన్నర తెచ్చింది.
ఆ.
అప్పుడు తిన్నాను, కూర్చున్నాను, మీరు వచ్చారు.
ఉమ్, అవునులేండి, మీరు బాధపడకండి, ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారులేండి.
అలా బాధ కాదు బుజ్జి. ఇప్పుడు పెంచుకున్నప్పుడు కొద్దిగా ప్రేమ అనేది ఉంటది కదా. ముసలిది ఉన్నదో పోయిందో, వరదలు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి, ఎక్కడ కూర్చుంది ఎక్కడ ఉందన్న ఆరం ఉండదు. ఏమైపోయిందని ఎంత ఏడ్చానో నేను నిజంగా. నీళ్ళల్లో ఇంటిలో నీళ్ళల్లో ఒక పీట కాళ్ళ కింద కుర్చీ వేసుకొని ఇక్కడే పండుకున్నాను.
లేదులేండి. ఉమ్, ఉమ్,
ఒక రేతి నీళ్ళల్లోనే.
ఉమ్,
ఏం చేస్తా, నీళ్ళు తిరుగుతూనే ఉన్నాయి అటు ఇటు, ఇంకా బాధలే ఉన్నాయి.
ఉమ్.
ఏం చేస్తా అలాగే.
సర్లేండి, మీరు బాధపడకండి.
సరేలేమ్మా.
ఏదో ఇప్పుడు మేము కొంచెం చేసి వెళ్తాము మీకు సహాయము.
సరేలే అమ్మా.
తర్వాత మిమ్మల్ని చూసి ఎవరైనా సహాయం చేసినా మళ్ళీ మీకు అందజేస్తాము.
సరేలేమ్మా.
లేదంటే మా దగ్గర ఉంటే మళ్ళీ మేమైనా వచ్చి ఎంతో కొంత సహాయం చేస్తాం మీకు.
సరే సర్లే తల్లి.
సరేనా? మీరేం బాధపడకండి.
సరేలేమ్మా.
ఇప్పుడు కొద్దిగా బియ్యం అయి తెచ్చాము.
బాగా కాదు చెప్తున్నాను బుజ్జి, నాకు గురించే ఇలా బతికిట్లా అయిపోయింది.
అవును.
ఏం చేస్తాం బుజ్జమ్మ.
అయినా అర్థమైంది, ఒక్కరే ఉన్నారు, ఏదైనా బాగలేకపోయినా చూసుకోవడానికి ఎవరు లేరు.
చూసుకో అదే మంచి నీళ్ళు ఇచ్చే కూడా లేదు.
ఆ,
మీరు నమ్ముతారో నమ్మరో, పంపు నీళ్ళే తాగుతున్నాను. అందరు కొనుక్కొచ్చుకుంటున్నారు. ఎవరింటికి నడవలేను, ఎవరింటికి వెళ్తాం బుజ్జమ్మ.
ఇక్కడ ఆశ్రమాలు అయ్యేం లేవమ్మా ఇక్కడ.
ఆశ్రయాల్లో ఉంటే బుజ్జి అక్కడే నా పని నేనే చేసుకోవాలి. దొడ్లోకి వెళ్తా నీళ్ళు పట్టుకెళ్ళలేను.
అవును. ఉమ్.
అక్కడంటే పట్టి వాళ్ళు ఆ దొడ్లో పెట్టుకుంటారు.
అవునులే, అక్కడ మీ పని మీరు చేసుకుంటేనే చేర్చుకున్నారు.
చేసు లేకపోతే చేసుకోరు, మళ్ళీ రెండు వేలు కట్టాలంట.
ఆ ఆ డబ్బులు ఉంటే ఇంక ఇక్కడైనా ఎవరో ఒకరు చేసి పెడతారు కదా మీకు.
కాదు చెప్తున్నాను, ఎన్ని వండుకుంటున్నాను, గుడ్డలు ఉతుక్కుంటున్నాను.
అవునులే. ఉమ్.
శుభ్రం బుజ్జి, శుభ్రం అన్ని పండుగ వస్తుందని అన్ని ఉతికేసా.
ఉమ్. ఉమ్. సర్లే, ఓపిక చేసుకుంటారు.
ఆ అమ్మాయికి అయితే గుడ్డలు ఉతికితే నేను ఐదు వందలు ఇస్తాను, గుడ్డలు ఉతికి ఇది కడగమన్నాను. నేను మట్టి కడిగేసాను, ఊరికి మళ్ళీ కడగాలిగా.
ఉమ్. వేరే వాళ్ళ డబ్బులు ఇచ్చి కడుగుతున్నారా?
ఆ కడిగిచ్చా.
ఉమ్.
మరేం చేస్తావు?
సర్లే, ఇప్పుడు మేము కొంచెం బియ్యము కొద్దిగా సామాన్లు అవి ఇస్తాము. నాలుగు రోజులు వండుకొని తినండి అమ్మా.
సరేలే తల్లి.
సరేనా? ఇదిగో మీకు కొన్ని సామాన్లు ఏమి తెచ్చాము మేము. కనీసం కొద్ది రోజులైనా వస్తాయి కదా, వండుకొని తింటారు కదా.
సరేలే సర్లే సర్లేమా.
చూడండి ఒకసారి సామాన్లు తీసుకోండి. ఇంకేమంటే ఇప్పుడు బియ్యం తెచ్చాము. అలా చూడండి, బాగున్నాయి బియ్యము.
మంచి బాగానే ఉన్నారు.
ఆ? చూసారా? ఈ బియ్యం అవి తెచ్చాము, మీకు కనీసం కొన్ని రోజులైనా వస్తాయి కదా, అవి వండుకొని తినండి.
వస్తాయి కదా.
ఈ లోపల మళ్ళీ మా దగ్గర కానీ తెచ్చి కనుకుంటే మేము మీకోసమైనా వస్తాం.
సర్లే బుజ్జమ్మా.
నెల్లూరు నుంచి వచ్చాం మేము ఇప్పుడు మీలాంటి వాళ్ళ కోసం.
అమ్మ మా తల్లే.
సరేనా? అంటే జరిగి చాలా రోజులు అయిపోయింది కదా, అందరు ఇచ్చేసారు అని తెలిసింది మాకు ఇక్కడ.
అవునా, చాలా రోజులైంది అది నెల. అవును.
సరేలే.
కట్ట మీద అయితే ఓ జనం అటు ఇటు పరుగులు తెస్తున్నారు.
ఉమ్.
ఆ,
అది ఈ బియ్యము ఐదు కేజీల బియ్యము, ఈ సామాన్లు అయితే మీరు వాడుకోండి కొద్ది రోజులు, సరేనా?
ఆ, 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 ఆ.
తర్వాత మళ్ళీ మేము ఏదో ఒక రూపాయలు మీకు సహాయం అయితే చేస్తాం.
సరేలేమ్మా. ఆ, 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 ఆ.
ఎవరు లేరని మాత్రం బాధపడొద్దు, సరేనా? నేను మనవరాలను అనుకోండి, సరేనా?
అవునులేమ్మా. ఆ,
ఇది తీసుకోండి, ఇంకో ఈ చీర కట్టుకోండి.
ఆ, ఆ,
ఉం?
ఆ, ఆ, ఆ.
బాగుంది చీర, చీర. ఆ?
ఉమ్, చల్ల బుజ్జమ్మ.
అయ్యో కొద్దిగా తెచ్చాము మాకు చేతనంత వరకు.
కాదమ్మా, చాలు బుజ్జమ్మ.
అదే.
పది రూపాయలు ఇచ్చినా అది గొప్పే. అలాగే ఇష్యా ఈ ఒక ఆమె అయితే చీర ఇచ్చి నూట యాభై ఇచ్చింది.
ఉమ్.
ఇక్కడ కారు ఆపింది.
ఆ.
ఉమ్, మరి అది ఆడుకుంటున్నాం, ఏం చేస్తాం.
ఉమ్.
పింఛని ఈ నెలలో తెచ్చుకోలే, వర్షానికి వెళ్ళలే.
ఉమ్.
నాకు రేపు నెలలో ఇస్తారు.
అదే కనీసం మీకు ఒక పది రోజులైనా వస్తాయి కదా, అందుకని మేము వండుకొని తినండి.
ఉమ్. వస్తాయిలేమా. ఆ, ఆ,
మళ్ళీ మేము ఒకవేళ రావాలా మాకు తెచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా వస్తాము, ఏదో ఒకటి చేసి వెళ్తాం మీరు.
సరేలేమా. ఆ. ఏం పిల్లలు ఎంతమంది బిడ్డమ్మా పిల్లలు?
ఆ నాకు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
ఆ, ఏం జాబ్ చేస్తారా?
నేను ఇంట్లో మిషన్ కుట్టుకుంటానవ్వా.
మా తల్లి. ఆ,
మిషన్ కుట్టుకొని మీలాంటి వాళ్ళు కొద్దిగా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి వచ్చాను.
సరేలేమ్మా. ఓ, ముగ్గురు మగపిల్లలు వచ్చారు, ఇక్కడ చదువుకుంటున్నారంట.
ఆ, ఆ,
వాళ్ళది కూడా ఏదో ఊరంట.
ఉమ్,
వాళ్ళు వచ్చి అక్కడి నుంచి అన్నం పెట్టించుకొచ్చారు, రాసుకొని పోయారు.
ఉమ్,
ఏమందుతున్నాయి, నీకేం సాయం చేస్తున్నావు అది ఇది అని పాపం చాలా బాధపడ్డారు ఆ పిల్లలు.
ఉమ్, ఉమ్,
చదివితే వా- అదే ఏ పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి అనుకుంటా.
ఉమ్.
వాళ్ళ ఇంటికాంచి తెచ్చారు అన్నం ఇక్కడ అక్కడి నుంచే.
అయ్యో పోనీలే పాపం, చదువుకునే పిల్లలైనా
ఆ ఆ, నేను ఆ రోజు అన్నం తినలే ఇంకా.
ఆ,
అప్పుడు వచ్చి అప్పుడు అప్పటికప్పుడు అన్నం కొద్దిగా కూర పచ్చడి అవి తెప్పించారు అక్కడి నుంచి, పెరుగు.
అయ్యో. ఆ,
వాళ్ళు ఇచ్చినాక మూడింటికి వచ్చారు. అప్పుడు నేను ఇంక అప్పుడు అప్పుడు గ్యాస్ లేదు, వండుకోలే.
ఉమ్. సరేలే మీరు బాగా.
సరే తల్లి, మరి ఇక పొద్దు పోతుంది, వెళ్ళండి అమ్మా, మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కదా.
సరే అవ్వ, అయితే మేము వెళ్ళొస్తామా?
ఆ, వెళ్ళరమ్మా. ఆ, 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 సరేలే.
మీరు బాధపడకండి.
చూశారు కదండి, ఈ బామ్మకి మీరేమైనా సహాయం చేయదలుచుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్పే అయితే చేసి ఆవిడకి మీ వంతు సహాయం చేయండి.